నమస్కారం, నేను మీ ఫణిభాస్కర్, హైదరాబాద్. ఈ వీడియోలో మనము చంద్ర నక్షత్రాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే శ్రవణం, అలాగే మనం ముందుగా తీసుకున్నట్టయితే రోహిణి, హస్త, శ్రవణం, ఈ మూడు నక్షత్రాలు కూడా మనకి చంద్ర నక్షత్రాలుగా మనం చెప్తాం. అలాగే ఈ నక్షత్రాల్లో జన్మించిన వారు కానీ, అలాగే ప్రస్తుతం శని మహర్దశ నడుస్తూ, అంటే శని మహర్దశ కాదు, చంద్ర మహర్దశ నడుస్తున్నప్పుడు కానీ, అలాగే చంద్రుడి లగ్నమైన కర్కాటకం లేదా రాశి, కర్కాటక రాశి వారు కానివ్వండి, కర్కాటక లగ్నం వారు కానివ్వండి, జన్మ సమయాన్ని బట్టి మనకి లగ్నం ఏర్పడుతుంది. కాబట్టి కర్కాటక లగ్నము, కర్కాటక రాశి, అలాగే ఈ రోహిణి, హస్త, శ్రవణం ఈ మూడు నక్షత్రాల వారు, అలాగే ఎవరికైనా మధ్యలో చంద్రమహర్దశ వస్తుంది వాళ్ళు జన్మించిన దశ నుంచి, కాబట్టి వారు ముత్యం ధరించినట్టయితే కాస్త ప్రశాంతంగా ఉండటం, ఆ మహర్దశలో వచ్చే ఒడిదుడుకులకి కొంత వీరు తట్టుకుని నిలబడటం అనేది కూడా జరుగుతుంది. అలాగే ఆడవారికి కూడా ఇది ప్రసవ సమయంలో చాలా మంచిగా పనిచేస్తుంది అని ఇది టెక్నికల్గా అంటే శాస్త్రీయంగా కూడా ఇది ప్రూవ్ అయిపడింది. కాబట్టి కొంత ఈ ఆడవారికి గర్భధారణ, గర్భం తర్వాత డెలివరీ ఇలా ఫ్రీగా ఉండటానికి కూడా ముత్యం పెట్టుకోవచ్చు అని మనం చెప్పవచ్చు.